తమ ట్రాఫిక్ కష్టాలు తీరేదెన్నడు అని గుంటూరు నగర వాసులు ఎంతో ఆశగా నిరీక్షిస్తున్న వేళ శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి అతి ముఖ్యమైన ఘట్టం ఒకటి ఇప్పుడు కొనసాగుతా ఉన్న తరుణం ఇది. ఎన్నో విమర్శలు, మరెన్నో అనుమానాలు, ప్రతిపక్షాల నుంచి ఎన్నో అవమానకరమైన మాటల సందర్భంలో ఇది అసలు సాకారం అవుతుందా, సాధ్యమవుతుందా అని అనేక విమర్శలు వెల్లువెత్తుతున్న నేపథ్యంలో గుంటూరు నగర ప్రజల ఇరవై ఏళ్ల కల నెరవేరే సమయం ఇక తథ్యమని ప్రస్తుతం జరుగుతున్న పనులను బట్టి ఎవరైనా సరే ఊహించుకోవచ్చు. అది ఎలాగంటే, ఈ శంకర్ విలాస్ బ్రిడ్జికి సంబంధించి అతి ముఖ్యమైన ఘట్టం ఏదైతే ఉందో సెంట్రల్ బ్రిడ్జి, ఈ శంకర్ విలాస్ బ్రిడ్జికి మధ్యలో ఉన్నటువంటి సెంటర్ బ్రిడ్జి అది ఏదైతే ఉందో అది రైల్వే శాఖ అనుమతులు పూర్తి స్థాయిలో రావాల్సి ఉంది. ఎందుకంటే మీరు చూడొచ్చు, ఇప్పటికీ కూడా రైళ్ల రాకపోకలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ మధ్య పార్టుని తొలగించాలంటే అతి భారీ క్రేన్ల సహాయం, అంటే సుమారుగా ఐదు వందల టన్నుల బరువుని ఎత్తగలిగే క్రేన్లను ఇక్కడికి రప్పించినప్పుడు మాత్రమే ఈ బ్రిడ్జిని తొలగించడం సాధ్యమవుతుంది. అయితే ఇక్కడే ఈ సాకుని అవకాశంగా తీసుకొని ప్రతిపక్షాలు అనేక విమర్శలు చేశాయి. ఎందుకంటే అంత భారీ క్రేన్ల లభ్యత సాధ్యం కాదు, అనుమతులు అసలే సాధ్యం కావు. కాబట్టి ఈ బ్రిడ్జిని పబ్లిసిటీ స్టంట్గా ఏదో స్టార్ట్ చేశారు కానీ ఇది పూర్తి చేయడం అనేది ఎప్పటికీ నెరవేరుతుందో అని విమర్శలు వెల్లువెత్తుతున్న వేళ ఈ బ్రిడ్జి నిర్మాణానికి తాను ఏదైతే ఎన్నికల సమయంలో ఇక్కడ సందర్శించి ఈ నగర వాసుల ట్రాఫిక్ కష్టాలు తీరాలంటే ఈ బ్రిడ్జి ఆవశ్యమని నిర్ణయించుకొని దానికి తాను ఇచ్చిన హామీని గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో ఆ ప్రకారమే తాను ఎన్నికైన తర్వాత, అదే క్రమంలో కేంద్ర మంత్రిగా నియమితులైన తర్వాత తన ఫస్ట్ ఫోకస్ని ఈ బ్రిడ్జి మీదే పెట్టడం. ఎందుకంటే తాను ఏదైతే హామీ ఇచ్చారో అలాగే నగరానికి ఏదైతే ప్రాణవాయువు లాంటిదో ఈ బ్రిడ్జి అని ఆయన గుర్తెరిగి దానికి సంబంధించి కేంద్ర అనుమతులను అతి త్వరగా తీసుకురావడమే కాదు, వెంటనే తొంభై ఎనిమిది కోట్ల రూపాయలని శాంక్షన్ చేయించడం, దరిమిలా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిర్మించబడ్డ ఈ బ్రిడ్జి ప్రస్తుతం సుమారుగా లక్ష వాహనాలు ఇటు నుంచి ప్రయాణించే తరుణంలో ఈ ట్రాఫిక్ తాకిడిని తట్టుకునేలాగా ఏదైతే నిర్మాణం అవసరమో నాలుగు లేన్ల రహదారి ఇక్కడ ఖచ్చితంగా అవసరమని గుర్తించి ఆ ప్రకారంగా పాత బ్రిడ్జి కేవలం నాలుగు వందల ముప్పై మీటర్లు పొడవు మాత్రమే అయితే కొత్తగా నిర్మిస్తున్న ఈ బ్రిడ్జి తొమ్మిది వందల ముప్పై మీటర్ల పొడవు, అలాగే గతంలో కేవలం పన్నెండు మీటర్ల వెడల్పు ఉంటే ఇప్పుడు ఇరవై నాలుగు మీటర్ల వెడల్పుతో ఈ బ్రిడ్జిని నిర్మాణం చేయడం జరుగుతూ ఉంది. అయితే దీని అంతట్లో అతి ముఖ్యమైన ఘట్టం ఏదైతే ముందు చెప్పినట్లుగా రైల్వే శాఖ నుంచి అనుమతులు రావటం అనేది అతి క్లిష్టమైన దశ. దీనికోసం కేంద్ర మంత్రి పెమ్మసాని మిగతా రై శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు అన్నీ ఈ సెంటర్ బ్రిడ్జి కూల్చకపోయినప్పటికీ మిగతా పనులన్నింటినీ మిగతా పార్ట్నర్ని కూల్చినప్పుడు వాటికి అవసరమైనటువంటి అతి భారీ పిల్లర్ల నిర్మాణం ఒకవైపు కొనసాగిస్తూనే, అంటే ఇది ఎప్పటికీ తాను అనుకున్న విధంగా సాకారం చేయగలుగుతానో అది చేసేటప్పటికి మిగతా పనులన్నీ పూర్తయ్యి సిద్ధంగా ఉండాలనే లక్ష్యంతో వాటిని పూర్తి చేస్తూనే రెండో వైపు దీనికి అత్యంత క్లిష్టమైనటువంటి అనుమతులను తీసుకోవడానికి గాను సుమారుగా రైల్వే శాఖతో పాటుగా పదిహేడు మంది అత్యంత ఉన్నతాధికారుల అనుమతులు అవసరమైన నేపథ్యంలో వారిని అందరినీ గుంటూరుకు రప్పించి ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసి వారందరి నుంచి అనుమతులు సాధించి, మరోవైపు అదేవిధంగా ఎవరై ఆ ప్రతిపక్షాలు ఏదైతే అసాధ్యం అనుకున్నారో వాటి అతి ముఖ్యమైనటువంటి అతి భారీ అయినటువంటి క్రేన్లను మనం ఫ్రేమ్లో చూడొచ్చు. ఆ సుమారుగా ఐదు వందల టన్నులు బరువుని ఎత్తే క్రేన్లను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ సెంటర్ బ్రిడ్జి కూల్చే సమయంలో రైలు రాకపోకలను రోజుకి గంట నుంచి మూడు గంటల పాటు నిలిపివేయాల్సి ఉంటుంది. ఆ మేరకు కూడా అనుమతుల్ని తీసుకోవడం సాధ్యపడింది. దీంతో ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ సెంటర్ బ్రిడ్జి కూల్చివేత పనులు విజయవంతంగా ఆరంభమయ్యాయి. దీంతో ఒక్క నెల రోజుల వ్యవధిలోనే వీటిని పూర్తి చేసి ఈ కూల్చివేతలు పూర్తి చేసి అనుకున్న విధంగా తాను ఏదైతే ముందు చెప్పారో రెండు వేల ఇరవై ఏడు జులై నాటికే ఈ పనులను విజయవంతంగా పూర్తి చేసి, అంటే తాను చెప్పిన గడువు కంటే ఒక నెల ముందుగానే ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేసి చూపిస్తామని, తాను అన్న మాట నెరవేరుస్తానని ఏదైతే కేంద్ర మంత్రి పెమ్మసాని ధీమాగా చెప్పారో ఆ ప్రకారమే పనులు అత్యంత చురుకుగా అత్యంత వేగంగా కొనసాగుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏడు జులై నాటికి పనులు పూర్తి కావటం తథ్యంగా కనిపిస్తూ ఉంది. అదే సమయంలో లక్ష వాహనాలు ప్రయాణించే విధంగా ఈ నాలుగు లేన్ల శంకర్ విలాస్ బ్రిడ్జి విస్తరణ, దీంతో పాటుగా అటువైపు జీజీహెచ్ వైపు ఒక ఆర్ఓ ఆర్యుబి, మరోవైపు ఇటువైపు బ్రాడిపేట వైపు మరొక ఆర్యుబిని, వీటన్నింటినీ పూర్తి చేసి నగరవాసులకు జులై నాటికి అందించి వారి ట్రాఫిక్ కష్టాలని తీర్చాలని ఏదైతే ఆయన పట్టుదలతో ఉన్నారో అది తథ్యంగా కనిపిస్తూ ఉంది. దీని మేరకు ఈ ఈ ప్రకారమే పనులు చకచకా ముందుకు సాగుతూ ఉన్నాయి. దీనికి ఇటు ఎమ్మెల్యేల సహకారం పూర్తి స్థాయిలో అందిస్తూ ఉన్నారు. అవసరమైనప్పుడు వచ్చి వాళ్ళు ఈ సైట్ని విజిట్ చేయటము, ఈ వివరాలను ఎప్పటికప్పుడు పెమ్మసాని గారికి అందించటము, దానికి అవసరమైనటువంటి అన్ని అనుమతులను ఆయన వెంటనే పొందటము, ఈ పనులు చకచకా పూర్తి చేయటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ముందే చెప్పినట్లు రెండు దశాబ్దాల ఈ కల నెరవేరి గుంటూరు నగరవాసులకు జూలై రెండు వేల ఇరవై ఏడు నాటికి ఈ శంకర్ విలాస్ బ్రిడ్జి అనేది అందుబాటులోకి రావటం తథ్యంగా కనిపిస్తూ ఉంది.